ఒకప్పుడు చినిగిన బట్టలు వేసుకుంటే కొంచెం చులకనగా చూసేవాళ్ళు. ఇంకా చెప్పాలంటే కొంచెం చీప్గా కూడా చూసేవాళ్ళు అనమాట. వాళ్ళు దరిద్రమైన పరిస్థితిలో ఉంటే తప్ప చినిగిన బట్టలు వేసుకునేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు ఎంత చినిగితే అంత ఫ్యాషన్, ఎంత ఎక్కువ చినిగితే అంత కాస్ట్లీ అనమాట. ఆ చినిగిన బట్టలు వేసుకుని రోడ్డు మీద తిరుగుతూ ఉంటే జనాలు చూస్తాము మనం అని అప్పట్లో ఊహించుంటామా? కానీ ఇప్పుడు అది జరుగుతుంది. ఆ బట్టల్ని ఎంత ఎక్కువ చినిగితే అంత వేలకు వేలు పెట్టి, ఇంకా కొన్ని కొన్ని బ్రాండ్స్ అయితే మరి లక్షల్లో కూడా ఉంటాయంట, మరి అంత పెట్టి కొంటున్నారు. అది అసలు ఆనాటి కాలంలో ఊహించుంటామా నైంటీస్ బిఫోర్ నైంటీస్లో? కానీ ఇప్పుడు అలాంటి సమాజంలో నడుస్తుంది. ఇంకొక విషయం చెప్పాలంటే ఒకప్పుడు రైస్ బ్యాగ్స్ అంటే ఇప్పుడు ప్లాస్టిక్ బ్యాగ్స్లో వస్తున్నాయి కానీ రైస్ ఒకప్పుడు రైస్ బ్యాగ్స్ గోనె సంచుల్లో వచ్చాయి. రైస్ వడ్లు అవి గోనె సంచుల్లోనే పెట్టేవాళ్ళు. రైస్ అయిపోగానే ఆ గోనె సంచులు కాళ్ళు తుడుచుకోవడానికి కాలి పట్టల్లాగా యూజ్ చేసేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు అదే క్లాత్ వాటిని జూట్ బ్యాగులు అని చెప్పేసి హ్యాండ్ బ్యాగ్.